నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి 678వ వినిపించే కథ VK 678, శ్రీమతి మంగు కృష్ణకుమారి గారి కిష్కింధకాండ. రచయిత్రి శ్రీమతి మంగు కృష్ణకుమారి గారు వినిపించే కథల శ్రోతలకు పరిచితులే. గతంలో వారి కథ దాంపత్యాలు 632వ వినిపించే కథగా వినిపించాను. నేను ఈనాటి కథ కిష్కింధకాండ వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథ వినిపిస్తున్నాను. పక్కింటావిడ బజారుకి తోడు రమ్మని బతిమాలడంతో అమ్మకి వెళ్ళక తప్పలేదు. నిజానికి అమ్మకి పిల్లల మీద ఇల్లు వదిలి వెళ్ళడం ఇష్టం లేదు, అయినా తప్పలేదు. పిల్లలు ఇల్లు ఆగమాగం చేసేస్తారు వదినా అంది. మరీ చెప్తావలేదు, నీ పిల్లలు కోహినూరు వజ్రాలు, పిల్లల్ని ఎత్తేసింది పక్కింటామె. పిల్లలు నలుగురు, పెద్దమ్మాయి, చిన్నక్క, తమ్ముడు, తర్వాత చంటిది 5 ఏళ్లది. అమ్మ వెడుతూ వెడుతూ, చెల్లి జాగ్రత్త, నే వచ్చిందాకా దాన్ని కాస్త చూసుకోండి అని మరీ మరీ చెప్పింది. అమ్మ కూడా వాళ్ళ వరసల ప్రకారమే పిల్లల్ని పిలుస్తూ ఉంటుంది. సెలవులు కాబట్టి నలుగురు ఇంట్లోనే ఉన్నారు. నలుగురు హుషారుగా హాల్లో చేరారు. ఇంట్లో అమ్మ లేదోచ్, బజారుకి వెళ్ళిందోచ్, మన ఇష్టం వచ్చిన పనులన్నీ చేయొచ్చోచ్ అంటూ తమ్ముడు సోఫా ఎక్కి గెంతడం మొదలెట్టాడు. అమ్మ ఉన్నప్పుడు చేయలేనివన్నీ చేసేద్దాం అన్నాడు తమ్ముడు. అమ్మ ఉంటే పిల్లి కూనల్లా ఉండే అందరూ పులుల్లా వంటింట్లో దూరారు. కొత్త ఫ్రిడ్జ్ కొని ఎక్కువ రోజులు కాలేదు. అమ్మ ఎవరినీ ముట్టుకోనివ్వదు. పెద్దమ్మాయి ఫ్రిడ్జ్ తలుపు తీసింది. నే చూస్తా, నే చూస్తా అంటే నే చూస్తా అంటూ మిగిలిన ముగ్గురు ఎగబడ్డారు. నువ్వెందుకే ప్యారీ, ఏం చూస్తావు, గమ్మున ఉండు, చిన్నదాన్ని గదమాయించింది పెద్దక్క. దాన్ని పెద్దరికాన్ని వీళ్ళిద్దరూ ఆమోదించరు మరి. ప్యారీకి పెద్దక్క మాట అస్సలు నచ్చలేదు. మిర్రి మిర్రి చూసింది. అమ్మ దానికి ఎప్పుడూ మీదకి వచ్చేలా రెండు పిలకలు వేస్తుంది. అచ్చు ప్యారీ చాక్లెట్ అడ్వర్టైజింగ్ పాపలా ఉంటుందని దాన్ని నాన్న ముద్దుగా ప్యారీ అని పిలుస్తాడు. హీరోలాంటి నాన్న పిలవడం, అందరూ దాన్ని ప్యారీ అనే పిలుస్తారు. అలా పిలవడంలో కాస్త దాన్ని ఆట పట్టించే తుంటరితనం, మరి కాస్త గారం ఉట్టిపడుతూ ఉంటాయి. ఇంత గారాల కూన ప్యారీకి పెద్దక్క తనని పక్కన ఉండమనటం ఏమాత్రం నచ్చలేదు. పిలకలు ఎగిరేలా అది ఏడుస్తూ ఎగిరింది.
దాని ఏడుపు భరించలేక పెద్దక్క దాన్ని ఎత్తుకుని ఫ్రిడ్జ్ తలుపు తీసి చూపించింది. అది డీ ఫ్రిడ్జ్లో ఉన్న మీగడల గిన్నె లాగింది. పాల గిన్నె తీశాడు తమ్మి. ముందు రోజు చేసి ఉంచిన రవ్వ లడ్డూలు, కారంగవ్వల డబ్బాలు ముందు గదిలోకి తెచ్చి పెద్దక్క పక్క గర్వంగా చూసింది చిన్నక్క. ఒక డబ్బా తీయబోయింది ప్యారీ. డబ్బా కింద పడి అందులో ఉన్న కందిపప్పంతా రాలింది. ఇంకో డబ్బా మూత తీశాడు తమ్మి. అందులో రవ్వలడ్డూలే ఉన్నాయి. అక్క గవ్వలే అన్నాడు దీనంగా. పెద్దక్క స్టూలు వేసుకుని ఎక్కి వెతికి మరీ కారం గవ్వల డబ్బా సంపాదించింది. నలుగురు రెండు డబ్బాలోవి రెండు పళ్ళాలలో కుమ్మరించారు. తింటూ ఉంటే రవ్వలడ్డూ ముక్కలు కింద కందిపప్పు మీద పడ్డాయి. కారం గవ్వలు నోట్లో వేసుకుని ప్యారీ కారం కారం మంచినీళ్ళు అని కేకపెట్టింది. దాని చేతిలో గవ్వలన్నీ కింద కందిపప్పు మీదే పడ్డాయి. దానికోసం చప్పగా చేసిన గవ్వలు వేరే డబ్బాలో ఉన్నాయని ఎవరికీ తెలీదు. తమ్మి దానికి మంచినీళ్ళ గ్లాస్ ఇచ్చాడు. నీళ్లు తాగి ప్యారీ నాకు పాలు కావాలి అంది. పాలు వేడి చేయడానికి బద్దకించి చల్లటి పాలు 4 గ్లాసుల్లో పోసింది చిన్నక్క. గ్లాసులు పెద్దవేమో తాగలేక సగం వదిలేశారు అందరూ. అటు చిన్నక్క చేతిలోంచి గ్లాసు జారి పాలన్నీ కింద వలకటం, ఇటు ప్యారీ చేతిలో పాల గ్లాసు కింద పడి కందిపప్పు మీద ఎంగిలి పాలన్నీ వలకటం ఒక్కసారే అయ్యాయి. ఏమే ప్యారీ, పాలన్నీ కింద పంపేశావు అని గదవాయించింది పెద్దక్క. చెయ్యి జారింది, చిన్నక్క కూడా జారిందిగా అప్పీల్ లేని జవాబు ప్యారీది. మీగడలు కాస్త మెత్తగా అయ్యాయి. మూతికి ముక్కుకి పూసేసుకుంది ప్యారీ. సగం తమ్ముడు ఆరగించాడు. హాలు కడగాలర్రా ఆదేశించింది పెద్దక్క. నాకిప్పుడు అవదు చిన్నక్క. ఒరే తంబి, నీళ్ళంది, నేనే కడుగుతా పెద్దక్క చెబుతుంటే చిన్నక్క ముందు గదిలోకి పారిపోయింది. తమ్ముడు నీళ్లు చెంబుతో తోస్తుంటే కందిపప్పు చీపురుతో తోస్తోంది పెద్దక్క. వీధుల్లోంచి పిలుపులాంటి కేకలు. రామా, ఈరోజు ఆడుకుందుకి ప్లే గ్రౌండ్కి వెడదామన్నావు, రావా? బిళ్ళాకర్రా పట్టుకుని దీనంగా అడిగాడు. పెద్దక్క, అందరూ వచ్చేశారు, ఇప్పుడెలా? వాడి మాట దీనంగా ఉన్న చూపు దృఢంగా ఉంది. పెద్దక్క తల మీద కొట్టుకుంటూ వెళ్ళుగాని వేగం వచ్చి. అక్క మాట పూర్తిగా వినకుండానే వాడు పరుగు తీశాడు. చిన్నక్క, నువ్వు సాయానికి రావే, అన్న ఆటలకెళ్ళిపోయాడు. ఇల్లు ఎగిరేలా అరిచింది ప్యారి. నాకవదే, బోలెడు చదువుకోవాలి, పుస్తకాలు ముందు పరుచుకుని అంది చిన్నక్క. గదంతా పరుచుకుని ఉన్న నీళ్లు పప్పులు చూస్తుంటే పెద్దక్కకి చెయ్యి నొప్పి వచ్చేసింది. ఒసే ప్యారీ, ఇలారా, నే చెప్పింది చెయ్యి. ప్యారీ మీద ఓ బాణం వేసింది.
చిన్నపిల్లలు ఎక్కడన్నా పనులు చేస్తారా? ప్యారీ అడిగింది. పెద్దక్కకి ఒళ్ళు భగభగా మండింది. ప్యారీ రెండు పిలకలు పీకి దానికి టెంకజల్ల వేయాలన్న కోరిక బలవంతాన ఆపుకుంది. దానికి దెబ్బ నొప్పెట్టకపోయినా ఏడుపు మొదలెడితే నాన్న ఇంటికి వచ్చిందాకా ఆపదు. అయినా కోపంగా, చిన్నపిల్లలు పనులు చేయలేరు కానీ పెద్దవాళ్లతో సమానంగా పెత్తనాలు చేయగలరా అంది. ఒసే చిన్నక్క రావే, నేను ఒక్కదాన్ని కడగలేను. చిన్నక్కని ఓ కేక పెట్టింది. చిన్నక్క రుసరుసలాడుతూ వచ్చి, ఇందుకే అమ్మ పేరన్న పెద్దవాడు, సూరన్న సుఖవాసి, మధ్యన ఉన్నాడే సునశేపుడు అన్న సామె చెప్పేది, నేను చదువుకోవాలి అని వెళ్ళిపోయింది. ఎవరికీ అవ్వకపోతే నేను చేయలేను, తర్వాత చూద్దాం అంటూ చీపురు పడేసి వెళ్ళిపోయింది పెద్దక్క. అమ్మ ఇంటికి వచ్చేసరికి కడుముచ్చటైన దృశ్యం. ఫ్రిడ్జి తలుపు ఓరగా తీసి ఉంది. పాలగిన్నె బయట టేబుల్ మీద ఖాళీగా ఈగలు ముసురుతూ ఉంది. మీగడ గిన్నె ఎండి ఉంది. అన్నిటికన్నా 2 కేజీల కందిపప్పు నేల మీద నీళ్లలో పడుంది. పాలు, రవ్వలడ్డు ముక్కలు, కారం గవ్వల ముక్కలు పప్పు మీద వలికి ఉన్నాయి. ఏమిటా ఇది పెద్దమ్మాయి అంది కోపంగా. నేను కాదమ్మా, చిన్నక్క, తమ్ముడు తప్పుకుంది పెద్దక్క. అబ్బే నేను కాదు, తమ్ముడు ప్యారీ సులువుగా చెప్పేసింది చిన్నక్క. లోపలికి వచ్చిన తమ్ముడు అంతా విని, నేను అసలు ఇంట్లోనే లేనమ్మా, నాకేం తెలుసు అని మాయాబజార్లో చిన్న కృష్ణుడిలా చెప్పేశాడు. అమ్మా నాకు అస్సలు ఫిజ్జు అందదు, ఆ డబ్బాలు మోయగలనా అంది ప్యారీ. అమ్మకి కళ్ళు తిరిగాయి. నాన్న ఇంట్లో అడుగుపెట్టి ప్యారీ అని పిలిచాడు. ప్యారీ గెంతుతూ వెళ్ళి నాన్నను చుట్టేసింది. అందరూ నాన్న చుట్టూ ముగారు. మీ గారాలతోనే వీళ్ళు ఇలా తయారయ్యారు, ఇల్లంతా చూడండి ఒకసారి రుసరుసలాడుతూ అంది అమ్మ. ఇల్లు చూసినా నాన్నకి పిల్లల మీద కోపం రాలేదు. పిల్లి అన్నీ వలకపోసినట్టుందర్రా, అమ్మకి సాయం చెయ్యాలర్రా అన్నాడు. అమ్మకి పూనకం వచ్చేసింది. పిల్ల మీ పిల్లలా, కర్మకాలి బజారుకెళ్ళి వచ్చేసరికి ఇది వీళ్ళ నిర్వాకం, ఎవ్వరికీ ఎవ్వరూ తీసిపోరు నలుగురు, ఇల్లు కిష్కింధకాండే అంది. అదా సంగతి. ఎప్పుడూ కదలని అమ్మ బజారుకి వెడితే ఏదో ఒక చిలిపి పని చేయటం పిల్లలకి మహా ఇష్టం. ఇలాంటివి నా చిన్నతనంలో నేను చేశాను సుమి, నాన్న హుషారుగా అన్నాడు. చెప్పక చెప్పక మీకు చెప్పాను చూడండి, అది నా అస్సలు తప్పు. ఇహ వీళ్ళని పట్టగలనా అమ్మ. నీకు అసలు విషయం చెప్పనా? కిష్కింధ అంటే కోతులు చేసే అల్లరి పనులే కాదు, వివిధ వస్తువులు ధరించున్నది అని కూడా ఓ అర్థం ఉంది. మరి వీళ్ళు నేలని అలాగే చేశారు కదా. నాన్న నవ్వుతూ ఉంటే పెద్దక్క చిన్నక్క అమ్మని చుట్టేశారు. సారీ అమ్మా, ఓ అరగంటలో ఈ కిష్కింధని సుందరంగా చేసేస్తాం సరేనా గారాబంగా అన్నారు. అమ్మ కూడా మురిపంగా నవ్వింది.
ఈ కథ ప్రమదాక్షరి వారు వినోదంగా ఉండే కథల పోటీ నిర్వహించినప్పుడు సెకండ్ ప్రైజ్ వచ్చిన కథ. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా VinipincheKathalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.